ప్రభునందు ప్రియులారా, మన ప్రభు నమ్మదగినవాడు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. నమ్మదగని మనలను ప్రేమించి మన నిమిత్తమై తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా మూడవ దినాన తిరిగి లేచాడు. కనుక ప్రతివారు నమ్మటానికి అందరికీ ఆయన ఆధారాన్ని కలుగ చేశాడు. గనుక ప్రతి ఒక్కరూ నమ్మని వారు ప్రభువుని నమ్ముకోవాలి. నమ్మిన వారు ప్రభువునందు నమ్మకస్తులంగా ఉండాలి. నమ్మకస్తులుగా ఉన్నవారు నమ్ముకోని వారికి నమ్ముకోమని చెప్పాలి. ఈ మూడు పనులు చేయడం మర్చిపోకండి. ఒకటి, నమ్మని వారు, ఇప్పటి వరకు ప్రభు నమ్మని వారు నమ్ముకోవాలి. నమ్ముకున్న వారు నమ్మకంగా జీవించాలి. నమ్మకంగా జీవించిన వారు నమ్ముకోని వారికి నమ్ముకోమని చెప్పాలి. ఈ మూడు పనులు చేసి ప్రభువును మహిమపరచాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. Thank you. అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియచేస్తున్నా.